Telangana రాష్ట్రంలో పార్టీల సెంటిమెంట్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ రాజకీయ వేదిక అవుతోంది. తెలంగాణ కోసం కష్ట నష్టాల కోర్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించామని బీఆర్ఎస్ అంటుంటే లక్షల కోట్లు దోచి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. దీంతో కరీంనగర్ గడ్డపై నీళ్లే నిప్పులవుతున్నాయి.
Telangana assembly వేదికగా మరోసారి హాట్ టాపిక్గా మారింది కాళేశ్వరం ప్రాజెక్టు. 2 రోజుల పాటు కాళేశ్వరం ప్రాజెక్టుని సందర్శించారు బీఆర్ఎస్ నేతలు. అసెంబ్లీ సమావేశం తర్వాత కాళేశ్వరం బాట పట్టారు విపక్ష నేతలు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ టూర్ హాట్ టాపిక్గా మారింది. అసెంబ్లీ ముగిసిన వెంటనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం కరీంనగర్ లోయర్ మానేరు డ్యాంని సందర్శించింది. గత సంవత్సరంతో పోలిస్తే 40% తక్కువ వర్షాలు పడ్డాయని, రోజు గోదావరిలో 10 లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా పోతున్నా వేల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీటిని ఎత్తిపోసే ప్రయత్నం చేయడం లేదని విమర్శించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కాళేశ్వరానికి సకాలంలో రిపేర్లు చేయకపోవడం, నీటిని నిల్వ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందడంపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన చిన్న తప్పును భూతద్దంలో చూపిస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలతో వచ్చిన వరదను మేడిగడ్డ బ్యారేజ్ తట్టుకుని నిలిచిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. 2 రోజుల పాటు జరిగిన పర్యటనలో ప్రభుత్వంపై విమర్శలు చేశారు బీఆర్ఎస్ నేతలు. ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరిలో కాంగ్రెస్ కుట్రలే కొట్టుకుపోయాయని, కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రం సగర్వంగా తలెత్తుకుని నిలబడిందన్నారు కేటీఆర్. ముఖ్యమంత్రి revanth reddy సహా కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు కాళేశ్వరంపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ప్రాజెక్టు పగుళ్లు ఇసుకలో కూరుకుపోతోందంటూ చేసే ప్రచారాలు మానుకోవాలని హితవు పలికారు. ప్రాజెక్టులన్నీ నీరు లేక వెలవెలబోతున్నా కాళేశ్వరం పంప్ హౌస్ల ద్వారా నీళ్లను లిఫ్ట్ చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రజలు గమనిస్తున్నారన్నారు కేటీఆర్. బీఆర్ఎస్ బృందం కాళేశ్వరం టూరుపై కాంగ్రెస్ శ్రేణులు మండిపడుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్న విషయం ప్రజలకు తెలిసిపోయిందని, ప్రాజెక్టు నాణ్యతా లోపాన్ని నేషనల్ డ్యామ్ సేఫ్టీ ధృవీకరించిందన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. నాణ్యత లేని ప్రాజెక్టులో నీటిని నింపితే అది కొట్టుకుపోతే నష్టం భారీగా ఉంటుందన్న విషయం కూడా తెలీదా అని ప్రశ్నిస్తోంది అధికార పక్షం. డ్యామ్ సేఫ్టీ అధికారుల బృందం అభ్యంతరం వ్యక్తం చేసినా రాజకీయ లబ్ధి కోసం బీఆర్ఎస్ పాకులాడుతోందని, ఆ పార్టీ నేతల ప్రాజెక్టు టూర్ విహార యాత్ర అని కాంగ్రెస్ శ్రేణులు విమర్శిస్తున్నాయి. రైతులను ఆదుకుంటామంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులను కూడగట్టుకుని ప్రాజెక్టులను ముట్టడిస్తామన్న బీఆర్ఎస్ అల్టిమేటంతో కరీంనగర్ గడ్డపై రాజకీయ వరద పోటెత్తుతోందిప్పుడు.